ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. అష్టదిగ్బంధనం అంటే ఏంటి గురువు గారు, అష్టదిగ్బంధన మంత్రం వల్ల ఉపయోగాలు ఏంటని కొంతమంది కొంతమంది నన్ను అడుగుతున్నారండి. అష్టదిగ్బంధనం అంటే చాలా శక్తివంతమైన మంత్రమే అండి. ముందు ఎనిమిది దిక్కుల్ని చాలా చక్కగా చక్కని మంత్రంతో చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరచ ఏర్పరచడాన్ని అష్టదిగ్బంధనం అంటారండి. ఇప్పుడు మనం ఒక మనిషిని పెట్టి చుట్టూ ఎనిమిది దిక్కుల్ని ఒక సుదర్శన చక్రం, ఇప్పుడు నరసింహస్వామి మంత్రం అంటే ఒక చుట్టూ ఒక సుదర్శన చక్రం పైన తిరిగినట్టేనండి. అంత రక్షణ వలయం ఏర్పడిద్దండి అష్టదిగ్బంధనం అంటే. మొత్తం ఎనిమిది దిక్కుల్ని మూ మూసేస్తారండి. మూసేసేదాన్ని అష్టదిగ్బంధనం అంటారు. అష్టదిక్పాలకుల్ని మూసేస్తారు. అందరి చుట్టూ రక్షణ ఏర్పడిద్దండి. అతి శక్తివంతమైన మంత్రంతో రక్షణ రక్షణ వేసేదాన్ని అష్టదిగ్బంధనం అంటారు. ఈ అష్టదిగ్బంధన మంత్రాల్లో రకాలు ఉన్నాయండి. హనుమంతు హనుమ హనుమంతుడితో వేసే దిగ్బంధనం ఉందండి. భైరవ మంత్రంతో వేసే దిగ్బంధనం ఉంది. నారసింహస్వామి మంత్రంతో వేసే దిగ్బంధనం ఉంది. అసలు సరైన సాధకుడే అష్టదిగ్బంధనం వేస్తే అందులోకి చిన్న పురుగు కూడా రాదని సామెతే ఉందండి. అది చేయొచ్చండి, అంత బాగా చేయొచ్చు. దిగ్బంధన మంత్రాన్ని సిద్ధి పొందిన సిద్ధి పొందినప్పుడు వేయొచ్చు. అది వ్యాపార స్థలంలో వేసుకోవచ్చండి, ఒక ఇంటికి వేసుకోవచ్చు, ఒక మనిషికి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది ప్రయోగ బాధలు ప్రయోగాలు చేస్తారని భయం ఉన్నోళ్ళు అష్టదిగ్బంధనం వాళ్ళ ఇంటికి శుభ్రంగా చేయించుకోవచ్చు. వ్యాపారం సరిగ్గా జరగట్లేదన్నారు కూడా అష్టదిగ్బంధనం చేయించుకోవచ్చు. ఇప్పుడు సాధకులు ఉన్నారు, సాధకులు సాధనలో ఆటంకాలు వచ్చిన వాళ్ళు కూడా అష్టదిగ్బంధన మంత్రాన్ని నేర్చుకుని అష్టదిగ్బంధనం చేసుకుని సాధన చేసుకుంటే అద్భుతంగా, చాలా అద్భుతంగా సాధన ముందుకు సాగుతూ ఉంటుంది. నేను సాధన శ్రీశైలంలో మా గురువు గారి దగ్గర నేర్చుకున్నప్పుడు కూడా చాలా అద్భుతం జరిగిందండి. అప్పుడు నేను కళ్ళారా చూశాను, ఈ మంత్రానికి ఎంత శక్తి ఉందా అని నేను ఆలోచించానండి. ఇది అసలు చాలా అద్భుతంగా అప్పుడు జరిగిన సంఘటన అండి. నేను సాధన సాధన చేసే టైం అయినప్పుడు నేను మా నా సహచరుడు ఇద్దరం కలిసి సాధన చేసుకున్నప్పుడు గురువు గారు మాకే కాదండి ప్రతి మనిషికి అక్కడ అష్టదిగ్బంధనం చేస్తారండి. అది అడవి కాబట్టి ఏ పురుగో పుట్ర వచ్చిద్దని చెప్పి అష్టదిగ్బంధనం అందరికీ చేస్తారు మా గురువు గారు. సరే, ఆ రోజు కూడా మాకు ఆయన మంచినీళ్ళు అభిమంత్రి అభిమంత్రించి అష్టదిగ్బంధనం చేసి వెళ్ళిపోయారండి మా గురువు గారు. మేము చక్కగా మా మంత్ర సాధన చేసుకుంటాం ఉంటున్నాం చేసుకుంటున్నాం. ఈ లోపల బుస్స బుస్సమని బుసలు కొట్టే శబ్దం వినబడిందండి. ఏంటని చెప్పి నేను నిదానంగా కళ్ళు తెరిచి చూశాను. ఒక త్రాచుపాము అండి. త్రాచుపాము వచ్చి మా గురువుగారు వేసిన దిగ్బంధన మంత్రాన్ని దగ్గరికి వచ్చి ఆగిపోయిందండి, లోనకు రాలేకపోతుంది. ఇది చాలా అద్భుతమండి. ఇది అసలు రియల్గా జరిగింది అప్పుల్లో.
అంత శక్తివంతమైన మంత్రాలండి దిగ్బంధనం అంటే. అసలు చుట్టూ ఒక రక్షణ ఏర్పడిద్దండి, రక్షణ వలయం ఏర్పడిద్ది. అంత శక్తివంతమైన మంత్రాలు దిగ్బంధనం ఉన్నాయండి. దిగ్బంధనం చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని సరైన గురువు దగ్గర ఈ ఉపదేశం పొంది నేర్చుకుంటే ఇది అసలు అద్భుతంగా అష్ట దిగ్బంధనం చేయొచ్చండి. అష్ట దిగ్బంధనం అంటే ఎనిమిది దిక్ ఎనిమిది దిక్కుల్ని జాగ్రత్తగా రక్ష రక్షణ వలయం ఏర్పడిద్దండి. బంధనం బంధనం చేసినట్టు ఎనిమిది దిక్కుల్ని, నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు కలిపి ఎనిమిది అష్టదిక్ అష్టదిక్కులు, అష్టదిగ్బంధనం. చాలా అద్భుతమైన మంత్రాలు ఉన్నాయండి. ఇప్పుడు మీకు నేను స్క్రీన్ మీద నరసింహస్వామి దిగ్బంధన మంత్రాన్ని మీకు చూపిస్తానండి. చూడండి, ఇది చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఇది గురుముఖత ఉపదేశం తీసుకొని చాలా జాగ్రత్తగా చేసుకోండి ఈ మంత్రాన్ని. మరి ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
ఇదమ్మా నరసింహ నారసింహస్వామి అష్టదిగ్బంధన మంత్రం. ఓం నమో భగవతే గండభేరుండ నారసింహాయ జ్వాలా నారసింహాయ బహుపరాక్రమాయ ఊర్ధ్వరూపాయ లక్ష్మీనారసింహాయ అనేక పటుకోదండ విదారణాయ నారసింహాయ ఘట చట చట దగ్ధ వజ్రానగాయ భాగ్యవ నారసింహాయ అనేక కోటి దేవగ్రహమర్దనాయ ఓం క్షౌం క్షూం క్షౌం క్రవర ప్రజ్వల ప్రజ్వల దమ ధిమి ఘోర కపాల కివ కివ వీర నారసింహాయ సకల గ్రహం చింది చింది గండభేరుండ పరాక్రమ రూపాయ ఇంద్రదిశాం బంధు జ్వాలా నారసింహాయ అగ్నిదిశాం బంధు ఓం భాగ్యవ నారసింహాయ యమదిశాం బంధు శ్రీం నారసింహాయ నైరుతి దిశాం బంధు క్షాం లక్ష్మీ నారసింహాయ వర్ణ దిశాం బంధు క్షౌం వీర నారసింహాయ వాయువ్య దిశాం బంధు క్షాం ప్రతాప నారసింహాయ కుబేర దిశాం బంధు క్షాం నారసింహాయ ఈశాన్య దిశాం బంధు ఇది అష్టదిగ్బంధనాయ.
ఇదండి ఈ మంత్రం. ఇది గురుముఖత తీసుకొని చక్కగా చేసుకోండి అమ్మా.